ఎర్ర సముద్రం అల్లకల్లోలంగా మారింది. వాణిజ్య నౌకలపై యెమెన్కు చెందిన హూథీల దాడులు కొనసాగుతున్నాయి. దీంతో ఎర్ర సముద్రంలో సంక్షోభంతో పలు దేశాల ఆర్థిక వ్యవస్థలు రక్తమోడుతున్నాయి. ఇలాంటి దేశాల్లో కీలకమైంది భారత్. ఇండియా ఎగుమతులు దిగుమతులు అన్నీ ప్రధానంగా ఎర్ర సముద్రం మీదే సాగుతున్నాయి. ఒకవైపు హూథీలు, మరోవైపు సోమాలియా సముద్రపు దొంగల దాడులతో నౌకలు ఈ మార్గంలో వెళ్లడానికి జంకుతున్నాయి. ఫలితంగా ఎగుమతులు దిగుమతులు నిలిచిపోతున్నాయి. భారత్తో సహా పలు దేశాల ఆర్థిక వ్యవస్థలపై తీవ్ర ప్రభావం చూపుతోంది. ఎర్ర సముద్రంలో పది యుద్ధ నౌకలతో రక్షణ కల్పిస్తున్న కార్గో నౌకలు వెళ్లడానికి మాత్రం వెనకాడుతున్నాయి. ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ నిలిచిపోతే భారత్కు ఎలాంటి ముప్పు వాటిల్లుతుంది? రెడ్ సీ సంక్షోభంతో భారత్ ఆశించిన ఏ లక్ష్యానికి గండిపడుతుంది? చూద్దాం.
రెడ్ సీ సంక్షోభంతో ఎక్కువ నష్టపోయేది ఎవరు? భారత వాణిజ్యంపై రెడ్ సీ ప్రభావం ఉంటుందా? హూతీల దాడులతో భారత్కు ఎంత నష్టం వాటిల్లుతుంది? హమాస్ ఇజ్రాయెల్ యుద్ధం గాజా నుంచి ఎర్ర సముద్రానికి మారింది. గతేడాది నవంబర్ నుంచి బాంబుల మోతతో రెడ్ సీ అల్లకల్లోలంగా మారింది. గాజాపై దాడులను ఇజ్రాయెల్ నిలిపేసే వరకు ఎర్ర సముద్రంలో నౌకలను తిరగనీయమని యెమెన్కి చెందిన హూతీ సాయుధులు హెచ్చరించారు. నిజానికి ఇజ్రాయెల్ నౌకలను తిరగనీయమని హూతీలు హెచ్చరించారు. కానీ వారు ఎర్ర సముద్ర మార్గంలో వచ్చే ప్రతి నౌకను లక్ష్యం చేసుకుంటున్నారు. వచ్చిన ప్రతి నౌకపై క్షిపణులు, రాకెట్లు, డ్రోన్లతో దాడులకు దిగుతున్నారు. దీంతో ఐరోపా, అమెరికా టు ఆసియా ఎగుమతులు, దిగుమతులపై తీవ్ర ప్రభావం పడింది. వాణిజ్య నౌకలు ఎర్ర సముద్రంలో వెళ్లాలంటే ఆందోళన చెందాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. హూతీలను అడ్డుకునేందుకు అమెరికా మిత్రదేశాలు రంగంలోకి దిగాయి. కానీ వారి నౌకల్ని మాత్రమే వారు కాపాడుకుంటున్నారు. దీంతో ఇతర దేశాల వాణిజ్య నౌకల పరిస్థితి గందరగోళంగా మారింది. ఈ నేపథ్యంలో పలు దేశాలు తమ వాణిజ్య నౌకలను కాపాడుకునేందుకు రంగంలోకి దిగుతున్నాయి. అయినా పరిస్థితుల్లో ఏమాత్రం మార్పు కనిపించడం లేదు. ఎర్ర సముద్రంపై హూతీల దాడులతో ఆర్థిక వ్యవస్థలు రక్తమోడుతున్నాయి. ఎర్ర సముద్రం ఎఫెక్ట్ పడుతున్న దేశాల్లో అతి కీలకమైనది భారత్. హూతీల దాడులతో భారత ఎగుమతులు ఆలస్యమవుతున్నాయి, సరుకులు నిలిచిపోతున్నాయి, వ్యాపారులు నష్టపోతున్నారు. ఎర్ర సముద్రం సంక్షోభంతో భారత్ ఏ మేరకు నష్టపోతోంది? భారత సముద్ర వాణిజ్యం ఎక్కువగా ఎర్ర సముద్రంపైనే ఆధారపడి ఉంది. ఈ మార్గాన్ని ప్రధానంగా నాలుగు ప్రాంతాలను చేరుకోవడానికి భారత్ వినియోగిస్తోంది. యూరోప్, ఉత్తర అమెరికా, ఉత్తర ఆఫ్రికా, పశ్చిమాసియా దేశాలతో వాణిజ్యాన్ని నిర్వహిస్తోంది. కోట్ల డాలర్ల విలువైన వస్తువులను రెడ్ సీ మార్గంలో ఎగుమతి చేస్తోంది. భారత్ నుంచి ఎర్ర సముద్రం మీదుగా ఏటా పద్దెనిమిది లక్షల కోట్ల రూపాయల విలువైన ఎగుమతులు జరుగుతున్నాయి. అంతేకాకుండా ఆయా దేశాల నుంచి భారత్ పెద్ద ఎత్తున దిగుమతులు కూడా చేసుకుంటోంది. ఈ దిగుమతుల విలువ పదిహేడు లక్షల కోట్ల రూపాయలు. ఈ వాణిజ్యం అంతా దెబ్బతిన్నది. ప్రధానంగా ఎగుమతులు, దిగుమతులు ఆలస్యమవుతున్నాయి. అంటే వస్తువులను ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి తరలించడానికి పట్టే సమయం గణనీయంగా పెరిగింది. షిప్మెంట్లు దాదాపు నెల రోజులకు పైగా ఆలస్యమవుతున్నాయి. ఇప్పుడు ఐరోపా నుంచి ఒక షిప్ భారత్కు చేరుకోవాలంటే కనీసం ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిది రోజుల సమయం పడుతోంది. లేదంటే అది మరిన్ని రోజులు పట్టినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఒకవేళ ఎర్ర సముద్ర మార్గాన్ని వదిలేసి ప్రత్యామ్నాయ మార్గంలో వెళ్తే ఎంత సమయం పడుతుంది? సింపుల్ గా చెప్పాలంటే హూతీల దాడుల నేపథ్యంలో సూయిజ్ కెనాల్ మార్గంలో కాకుండా ఆఫ్రికా దక్షిణ కొన చుట్టూ తిరిగి వెళ్తున్నాయి. అంటే కేప్ ఆఫ్ గుడ్ హోప్ ను చుట్టేస్తాయన్నమాట. అంటే అదనంగా ఆరు వేల ఐదు వందల కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తాయి. దక్షిణాఫ్రికా కోనను చుట్టి రావడానికి అదనంగా కనీసం రెండు వారాలు పడుతుంది. అందుకే ఆఫ్రికాను చుట్టి వెళ్లలేక పలు వాణిజ్య నౌకలు వెనక్కి వచ్చేశాయి. ఎర్ర సముద్రంలో సంక్షోభం ప్రారంభంలో భారత ఎగుమతుల షిప్పులు ఇరవై ఐదు శాతం నిలిచిపోయాయి. భారత్ నుంచి బయలుదేరినవి కూడా వెనక్కి వచ్చాయి. చివరికి ఎగుమతులు గిడ్డంగులకే పరిమితమయ్యాయి. అంటే విదేశాలకు వెళ్లాల్సిన ఉత్పత్తులు ఆగిపోయాయి. ఎగుమతిదారులకు ఆ ఉత్పత్తుల్ని తీసుకువెళ్లడానికి నౌకలు లభించడం లేదు. ఒకవేళ నౌకలు లభించినా ఎక్కువ దూరం ప్రయాణించాల్సి ఉంటుంది. భారత్ నుంచి దాదాపు తొంభై ఐదు శాతం కార్గో షిప్పులు ఆఫ్రికా చుట్టూ తిరిగి వెళ్తున్నాయి. ఈ సుదీర్ఘమైన మార్గంలో వెళ్లడంతో ఎక్కువ సమయం పట్టడంతో పాటు నష్టాలు వాటిల్లుతున్నాయి. దీనికి ప్రత్యామ్నాయం కనిపించడం లేదు. మరోవైపు ఈ సంక్షోభాన్ని తగ్గించేందుకు భారత్ తన వంతు కృషి చేస్తోంది. అందుకు భారత నేవీని ఢిల్లీ రంగంలోకి దించింది. ఎర్ర సముద్రం చుట్టుపక్కల ప్రాంతాల్లో వెళ్లే భారత వాణిజ్య నౌకల్ని హూతీల దాడులు, సోమాలియా సముద్రపు దొంగల నుంచి రక్షించేందుకు ఏకంగా పది యుద్ధ నౌకలు వెళ్లాయి. భారత వాణిజ్య నౌకల్ని కాదు, హైజాక్ లేదా ప్రమాదాలకు గురైన ఏ దేశానికి చెందిన నౌకనైనా భారత నేవీ కాపాడుతోంది. ఇలాంటి తొమ్మిది రెస్క్యూ ఆపరేషన్లను ఇటీవలి కాలంలో ఒక హిందూ మహాసముద్రంలోనే భారత నేవీ నిర్వహించి వాణిజ్య నౌకలను, వాటిలోని సిబ్బందిని కాపాడింది. భారత యుద్ధ నౌకలు ఎర్ర సముద్రం, అరేబియా సముద్రంలో సమర్థవంతంగా పనిచేస్తున్న ఎగుమతులు దిగుమతులు మాత్రం నెమ్మదించాయి. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు వాణిజ్య నౌకల ఎగుమతుల ఆలస్యంతో భారత్కు వాటిల్లిన నష్టాన్ని అంచనా వేస్తున్నారు. గత ఆర్థిక సంవత్సరంలో మొత్తం నలభై ఐదు వేల వంద కోట్ల డాలర్ల విలువైన వస్తువుల్ని భారత్ ఎగుమతి చేసింది. అందులో మూడు వేల కోట్ల డాలర్ల విలువైన ఎగుమతులపై ఎర్ర సముద్రం ప్రభావం పడింది. అంటే రెడ్ సీలో హూతీల అరాచకాలతో భారత్కు రెండున్నర లక్షల కోట్ల రూపాయల నష్టం వాటిల్లిందన్నమాట. ఇది భారత ఎగుమతుల్లో సుమారు ఏడు శాతం అన్నమాట. నిజానికి ఇది కేవలం ఒక అంచనా మాత్రమే. అంతకన్నా ఎక్కువే నష్టం వాటిల్లి ఉంటుందని నిపుణులు విశ్లేషిస్తున్నారు. నిజానికి ప్రభుత్వం నుంచి తాజా ఎగుమతుల అంతరాయంపై వివరాలు రావాల్సి ఉంది. ప్రభుత్వం వాస్తవంగా జరిగిన నష్టానికి సంబంధించిన వివరాలను వెల్లడించే అవకాశం ఉంది. అయితే ఈ ఎగుమతులు దిగుమతుల అంతరాయం ప్రభావం నేరుగా భారత ఆర్థిక వ్యవస్థపై ప్రభావాన్ని చూపనుంది. ఎర్ర సముద్రంలో హూతీల దాడుల కారణంగా భారత్ తీవ్రంగా నష్టపోతోంది. దీనికి సంబంధించి రేటింగ్ సంస్థ ఫిచ్ తాజాగా ప్రమాద కంటికల్ని మోగించింది. నిజానికి రెండు వేల ఇరవై నాలుగులో భారత వృద్ధి రేటును ఏడు శాతానికి పెంచాలని ఢిల్లీ ప్లాన్ వేసింది. అయితే ఎర్ర సముద్రంలో సంక్షోభం కొనసాగితే ఈ లక్ష్యానికి భారత్ చేరుకోలేదంటూ ఫిచ్ సంస్థ వెల్లడించింది. ఎగుమతులు దిగుమతులు నిలిచిపోతే తీవ్ర పరిణామాలను భారత్ ఎదుర్కోవలసి ఉంటుంది. ఎగుమతులు దిగుమతులు ఆగిపోతే పరిశ్రమల్లో ఉత్పత్తులు నిలిచిపోతాయి. దీని కారణంగా ఆయా పరిశ్రమల్లో పనిచేసే ఉద్యోగులపై ఈ ప్రభావం పడుతుంది. షిప్పింగ్ కంపెనీలు, పరిశ్రమలు నష్టపోతాయి. ఈ నేపథ్యంలో పరిస్థితిని చక్కదిద్దేందుకు నేవీ యాక్షన్లోకి దిగింది. కానీ ఇదంతా పెద్ద ప్రభావాన్ని చూపడం లేదు. నిజానికి ఒక్క భారతే కాదు, ఆసియా దేశాలన్నింటిపైన ఈ ప్రభావం పడుతుందని రేటింగ్ సంస్థ ఫిచ్ వెల్లడిస్తోంది. రెండు వేల ఇరవై నాలుగులో ఆసియాలో వృద్ధి రేటు నాలుగు శాతం ఉండొచ్చని ఫిచ్ వివరిస్తోంది. వృద్ధి అంచనాలను మరింతగా సవరించాల్సి రావచ్చని ఫిచ్ వివరిస్తోంది. అయితే ఎర్ర సముద్రంలో హూతీల దాడులతో నష్టపోతున్న దేశాల జాబితాలో భారత్ మాత్రమే కాదు, బంగ్లాదేశ్ వంటి దేశాలు కూడా ఉన్నట్టు ఫిచ్ వెల్లడించింది.
నిజానికి మొత్తం ఆసియా దేశాలన్నీ ప్రమాదంలో ఉన్నాయి. కానీ భారత్ అతి పెద్ద ఆర్థిక వ్యవస్థ కావడంతో ఎర్ర సముద్రం అల్లకల్లోల ప్రభావం గణనీయంగా పడుతోంది. నిజానికి ఎర్ర సముద్రం సంక్షోభం భారత్కు భద్రతాపరమైన సవాలు మాత్రమే కాదు, ఆర్థిక వ్యవస్థ కూడా సవాలు విసురుతోంది. అయితే ప్రస్తుతం భారత్లో పార్లమెంటు సమావేశాలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో సంక్షోభం పరిష్కారానికి ఏవైనా చర్యలు తీసుకుంటారా, ఏమైనా సిఫార్సులు చేస్తారా అన్నది తెలియాల్సి ఉంది. మొత్తంగా హమాస్ చేసిన తెలివి తక్కువ పనితో ఇప్పుడు ప్రపంచమే ఆందోళన చెందాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడున ఇజ్రాయెల్పై హమాస్ రాకెట్ల దాడి చేయకపోయుంటే పరిస్థితులు ఇలా ఉండేవి కావు. గాజా విధ్వంసం జరిగేది కాదు. హూతీలు ఎర్ర సముద్రంపై దాడులు జరిపేవారు కాదు. కానీ హమాస్ చేసిన పనికి ప్రపంచ దేశాలు తల్లడిల్లిపోతున్నాయి. ఈ సంక్షోభం ఎన్నాళ్లకు ముగుస్తుందో ఇప్పుడిప్పుడే చెప్పడం కష్టమే.